16 మార్చి 2024 శనివారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 16 మార్చి 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణ వారసుల వివరాలు, అలాగే ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి అనే విషయం ఈ వీడియోలో. 16 మార్చి 2024 శ్రీ శోభకృత నామ సంవత్సరము, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యోదయం 6:13 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:08 అస్తమిస్తాడు. తిథి శుక్ల సప్తమి రాత్రి 2:40 వరకు ఉంటుంది. నక్షత్రము రోహిణి రాత్రి 9:07 వరకు ఉంటుంది. యోగము ఈరోజు ప్రీతి యోగము రాత్రి 10:49 వరకు. కరణము గరజి ఈరోజు మధ్యాహ్నం 3:08 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఈరోజు 5 నుంచి 6 వరకు ఉంటాయి. రాహుకాలం ఈరోజు శనివారం రోజు 9 గంటల నుంచి 10:30 వరకు. యమగండము మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6 నుంచి 7:36 వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నం 1:13 నుంచి 2:47 వరకు. అలాగే తిరిగి రాత్రి 2:40 గంటల 41 నిమిషాల మధ్యరాత్రి 2:41 నిమిషాల నుంచి 4:17 వరకు ఉంటుంది. అమృత గడియలు సాయంత్రం 5:52 నుంచి 7:26 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శనివారము కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రము నీలాంజన సమవాసం రౌమిత్రం యమగ్రం ఛాయమర్తండ సంవృతం తమ నమామి శనిశ్వరం. అలాగే ఈరోజు రోహిణి నక్షత్రం కాబట్టి ధరణి గర్భ సంభుతం జ్యుత్గా సముద్రం దశంక తుషారాప క్షీరోధారణ సంభవం నమామి శనిశ్వరం సోమం శంభోర్ మకుట భూషణం అనే చంద్రగ్రహ స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ఈరోజు శనివారము దుర్ముహూర్త సమయం 6 గంటల నుంచి 7:36 వరకు ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో ఆరాధిస్తే ఎవరికి అనారోగ్య సమస్యలు ఉన్నాయో, శత్రుబాధలు ఉన్నాయో, క్రీడల్లో రాణించడం లేదో, అలాగే ఏవైనా వివాహం కావడం లేదో, ఇలాంటి సమస్య ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆంజనేయ స్వామిని దుర్ముహూర్తంలో తమలపాకులో వెన్న వేసి ఆరాధన చేసి అష్టోత్తర నామార్చన చేయండి. వడపాల వేయగలిగితే వేయకండి, లేదా ఏదో మామూలుగా పళ్ళు నైవేద్యంగా సమర్పించండి. అరటిపళ్ళు ముఖ్యంగా సమర్పించండి, సరిపోతుంది. అలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఈ రకంగా కొన్ని మంగళవార కొన్ని శనివారాలు దుర్ముహూర్తంలో చేస్తే, కనీసం 8 శనివారాలు చేస్తే కనుక మీకు మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు రోహిణి నక్షత్రము అశ్విని మఘాపుల నక్షత్రాలకు క్షమతార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి బాగుంది. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలకు పరమైతారు కాబట్టి భూ సంబంధమైన విషయాల్లో ఫ్లాట్స్కి అడ్వాన్స్ ఇచ్చుకోవడంలో చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆరుద్ర శతభిషం పూర్వభద్ర ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రతార కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కానీ ఔషధ సేవలు చేసుకోవడానికి కానీ బాగుంటుంది. మిత్రతార కాబట్టి వాహనాలు కొనుగోలు కూడా చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైరుతి అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ జ్యేష్ఠ పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు సాధనతార కాబట్టి బాగుంది. ఈరోజు కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ప్రత్యక్ష కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే రోహిణి నక్షత్రం వృషభరాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు వృషభము మరియు వృషభము, కర్కాటకము, సింహము మరియు వృశ్చికము మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగుంటే చంద్రబలం బాగుంటే చంద్రుడు మన కారకుడు కాబట్టి ఏవైనా పనులు చేసుకోవచ్చు. శనిగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకొని, అలాగే రోహిణి చంద్రగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకొని పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇక ఈరోజు రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రంలో పుట్టిన శిశువులు ఈరోజు ఎవరు పుడతారో వాళ్ళకు చంద్రమహాదశ జీవితం ప్రారంభమవుతుంది. ఈ రోహిణి నక్షత్రం మొదటి పాదము శిశువు జనమైన తల్లికి మేనమామలకు దోషం ఉంటుంది. రెండో పాదంలో జనమైన తల్లికి తండ్రికి మేనమామలకు దోషం ఉంటుంది. మూడో పాదంలో జనమైన తల్లికి మేనమామలకు, నాలుగో పాదంలో జనమైన మేనమామలకు దోషం కలుగుతుంది. కాబట్టి ఈ రోహిణి నక్షత్రంలో ఏ పాదంలో జన్మించేటప్పటికీ మహా దోషమే కాబట్టి దానికి కాను నవగ్రహ జప దానాలు, సువర్ణ దానము, అలాగే హోమశాంతి, మహాన్యాసాభిషేకాలు చేయాల్సి ఉంటుంది. అలాగే పురుషుడు జన్మించిన మంచి రూపం గలవాడు, తేజస్సు గలవాడు, రతిప్రియుడు, భోగి, శత్రువులు అధికంగా ఉండేవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన పుత్ర పుత్రికలు కలది, రూపవంతురాలు, కీర్తి ప్రతిష్టలు కలది, దీర్ఘాయు కలది అవుతుంది. ఈ విధంగా ఇది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నక్షత్రం కాబట్టి శ్రీకృష్ణుడికి ఉండే లక్షణాలను కూడా ఈ నక్షత్రంలో పుట్టిన వారికి చాలా వరకు ఉంటాయి. శత్రుబాధలు ఎక్కువగా ఉంటాయి వీరికి. వీరు మెజిషియన్స్గా కూడా రాణిస్తారు. శనివారము తూర్పు వార్షలో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేయాలని తప్పనిసరిగా చేయాల్సి వచ్చినప్పుడు శనివారం రోజు దక్షిణ వైపు ప్రయాణం చేసుకుంటే ద్రవ్యలాభం ఎలా ఉంటుంది కాబట్టి దక్షిణ వైపు వెళ్ళి అన్న పనులు చేసుకుని ఆ తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకోండి. ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా మనవి. ఈరోజు శనివారం కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. నీలాంజన సమాభాషం రఘుపుత్ర ఛాయమార్తండ సముత్తం తమాం.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.